హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. శ్రావణమాసం వచ్చేసింది కదా, మొదటి శుక్రవారము మా ఇంట్లో గాజుల పండుగ ఏర్పాటు చేయడం జరిగిందనమాట. మరుసటి రోజు మా బావగారి కొడుకుది పెళ్ళి స్టార్ట్ అవుతుంది, హల్దీ ఫంక్షన్ అనమాట. అందుకు ముందు రోజే గాజుల పండుగ చేయాలని మేమందరం ఒకటే ఒక మాట మీద ఉన్నాము. అలాగే మెహందీ ఫంక్షను కూడా చేయాలనుకున్నాం. ఈరోజు గాజుల పండుగ అయిపోయిన తర్వాత మెహందీ ఫంక్షన్ స్టార్ట్ చేద్దామని అన్నారు. మా వీధిలో ఉండే వాళ్ళందరినీ గాజుల పండగకి పిలిచానమాట. అక్క వాళ్ళందరూ వచ్చారు. గాజుల పండుగ అంటే ఎవరికైనా ఆనందమే కదా. వచ్చిన ప్రతి ఒక్కరూ మహాలక్ష్మితో సమానం కాబట్టి అందరికీ గాజులు వేయించాము. గాజులు వేసి అన్నకు చెప్పాము, అన్న అక్క వాళ్ళకు ఏ నచ్చిన గాజులు వేయండి అని చెప్పాము. అంతలోపల పూజ చేసేసేయమ్మా నువ్వు అని చెప్పేశారు. నేనైతే పూజ చేసేసాను. పూజ చేసిన వెంటనే గాజులు వేయడం స్టార్ట్ చేస్తాను, అందరినీ ఎవరంగా ఎవరన్నా ఉంటే పిలవండి అని చెప్పారు. అలాగే అన్న అని చెప్పాము. ఒకరొకరు వస్తూ ఉంటారు, మీరు వీళ్ళ ఉన్న వచ్చిన వాళ్ళకి గాజులు వేయమని చెప్పాము. ఫస్ట్ వచ్చిన ముత్తైదులందరికీ పసుపు కుంకుమ పూలు ఇవ్వండి అని చెప్పారనమాట ఆయన. అలాగే అని చెప్పి నేను పూజ చేసిన వెంటనే అందరికీ పసుపు కుంకుమలు ఇవ్వడం స్టార్ట్ చేశానన్నమాట. ప్రతి ఒక్కరికి పసుపు కుంకుమ పూలు అలాగే ఇచ్చుకుంటూ వచ్చాను. కాళ్ళకి పసుపు మా మా బావగారి కూతురు నేను కాళ్ళకి పసుపు పట్టిస్తాను అని వచ్చిందనమాట. ప్రతి ఒక్కరికి నేను పసుపు పట్టి పట్టిస్తాను, నువ్వు పసుపు కుంకుమ ఇమ్మా అని నాతో చెప్పింది. అలాగే అమ్మా అని చెప్పాను. తర్వాత ఒకరొకరికి గాజులు వేయడం స్టార్ట్ చేస్తానని ఆయన అన్నారు. గాజులు వేయడం స్టార్ట్ చేయమని చెప్పాను వాళ్ళకి. అంతలోపల ఫస్ట్ మా వదిన వచ్చి వేపించుకుంటానని ముందుకు వచ్చిందనమాట. వాళ్ళకి నచ్చిన గాజులు వేయమని చెప్పాను. ఒకరొకరికి గాజులు వేస్తుంటే అందరు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. మాకైతే చూడడానికి చాలా హ్యాపీగా అనిపించింది. ఇది మాటల్లో చెప్పలేని ఆనందం అందరికీ. అందరు ఇంత చక్కగా గాజులు వేపిస్తున్నందుకు చాలా thanks అని కూడా అంటున్నారు. అందరూ అలాగే వేయించుకోమని చెప్పాను. అందులో వన్ ఒకరొకరు అందరు వచ్చేసారు. ఇక్కడ పాప చిన్నపిల్లలకు కూడా పసుపు వేయడం స్టార్ట్ చేసింది. అంతలోపల నన్ను వేయించుకోమని చెప్పారు. అంతలోపల నేను వచ్చి గాజులు వేయించుకోవడానికి కూర్చున్నాను అనమాట. మీరు కూడా ఇలా గాజులు వేయించుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.